ఓకే స్టూడెంట్స్, ఈరోజు కొంచెం అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకోండి, కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఈరోజు మన లెసను బౌద్ధ మతం అండ్ గౌతమ బుద్ధుడి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో వైదిక మతంలో ఉండే లోపాల వలన కొత్తగా భారతదేశంలో అరవై రెండు మతాలు అనేవి కొత్తగా ఆవిర్భవించాయి. దాంట్లో ముఖ్యంగా బౌద్ధం, జైనం అనేవి ప్రధానమైన మతాలు. ఈరోజు మనం బౌద్ధం గురించి చెప్పుకుందాం. సో బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు. ఈయన క్రీస్తుపూర్వం ఐదు వందల అరవై మూడవ సంవత్సరంలో ప్రజెంట్ నేపాల్ అయినటువంటి లుంబిని వనంలో జన్మించాడనమాట. ఈయన యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. ఈయన యొక్క తల్లిదండ్రులు శుద్ధోధనుడు అండ్ మాయాదేవి. ఆవిడ భార్య యశోధర, కొడుకు రాహులుడు. మీ అందరికీ తెలుసు యశోధర, రాహులుడు, గౌతమ బుద్ధుడు ఇవన్నీ తెలుసు. కానీ ఆయనకు ఒక కుమార్తె కూడా ఉంటుంది. ఆ కుమార్తె పేరు ప్రియాంక అన్నమాట. ఓకేనా? సో ఈయన శాక్య వంశానికి చెందినవాడు. ఓకేనా? గౌతమ గౌతమ బుద్ధుడి యొక్క పెంచిన తల్లి గౌతమి ప్రజాపతి. ఈయన యొక్క ఇతర పేర్లు లేదా బిరుదులు చూసుకుంటే తథాగతుడు. ఓకేనా? సత్యాన్ని తెలుసుకుంటాడు కాబట్టి దాన్ని తథాగతుడు అంటారు. శాక్యముని ఇప్పుడే మనం చెప్పుకున్నాం, శాక్య వంశానికి చెందినవాడు కాబట్టి, శాక్య వంశంలో పెద్ద ముని అయ్యాడు కాబట్టి ఈయన శాక్యముని అని పిలుచుకుంటారు. ఆయనకి జ్ఞానోదయం అయ్యింది, బుద్ధులు సిద్ధించాయి కాబట్టి బుద్ధుడు అని పిలుచుకుంటాను. సో నెక్స్ట్ ప్రపంచ జ్యోతి. ఆయన్ని ప్రపంచ జ్యోతి అని రైన్ డేవిడ్స్, శ్రీమతి రైన్ డేవిడ్స్ అనే వ్యక్తి ప్రశంసించారనమాట. నెక్స్ట్ ఆసియా జ్యోతి అని the great renunciation అనే గ్రంథంలో సర్ ఎడ్విన్ ఆర్నాల్డ్ గారు ఆయన్ని గుర్తించారు, అంటే ఆసియా జ్యోతి అని సంబోధించారు అనమాట. ఓకేనా? ఇక్కడ మనం బుద్ధుడు జీవితకాలంలో కనబడే ఐదు జీవిత ఘట్టాలని పంచ కళ్యాణములు అంటారు. ఇది ఇంపార్టెంట్ అమ్మ. పంచ కళ్యాణములు మీకు రేపొద్దున్న క్వశ్చన్ ఇవ్వచ్చు. ఈ కింది వాటిలో పంచ కళ్యాణంలో లేనిది ఏంటి అని అడగచ్చు. ఓకేనా? సో మూడు ఇచ్చి వాటి వేరే తెస్తారు కాబట్టి మనం చూసుకోవాలి. ఆ పంచ కళ్యాణంలో ఒకటి జననం, మహాభినిష్క్రమణం, జ్ఞానోదయం, ధర్మచక్ర పరివర్తనం, మహాపరినిర్యాణం. సో ఈ ఐదు తెలుసుకుంటే గౌతమ బుద్ధుడి గురించి మనం తెలుసుకోవచ్చు. ఓకేనా?